హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga motivation. ఈరోజు ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చానండి. చాలామంది ఈ ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. చాలామంది చూస్తుండగానే పేదవాళ్ళగా మారిపోతూ ఉంటారు. అంటే ఒకప్పుడు లెక్క లేకుండా వేలు వేలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఇప్పుడు వంద రూపాయలని వంద సార్లు ఆలోచించి చూసి ఖర్చు పెట్టే రోజులకు వస్తున్నారు. అంటే డబ్బులు లెక్క లేకుండా ఖర్చు పెట్టడం ఒక్కటే కాదండి, దీనికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. అవేంటో ఒక్కసారి వినండి. ఎందుకంటే ఎవ్వరూ కూడా పేదవాళ్ళలాగా ఉండటానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో అంతా దీని మీదే ఆధారపడి ఉంది, అవునా కాదా? మరి మనం చేసేటటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల పేదవాళ్ళగా మారుతూ ఉన్నాం. మరి ఆ మిస్టేక్స్ ఏంటో ఒక్కసారి తెలుసుకుందామా? అందులో నెంబర్ వన్, డబ్బు లేకపోయినా సరే అప్పు చేసి మరి వస్తువులు కొంటూ ఉంటారు కొంతమంది. ఈఎంఐలో కార్లు కొంటాం, ఈఎంఐలో ఫోన్లు కొంటాం, వాళ్ళు బంగారం కొన్నారని మనం కొంటాం. అప్పు చేసి మరి కొంటే కొన్నారు, డబ్బులు లేకపోయినా కానీ అప్పు చేసి మరీ కొంటారు. ఎందుకు? ప్రెస్టేజ్ కోసం. వాళ్ళు మెచ్యూర్ ఫంక్షన్ చేశారని వీళ్ళకున్న స్తోమతను మించి అప్పు చేసి మరీ ఫంక్షన్ చేస్తూ ఉంటారు. పుట్టినరోజు ఫంక్షన్లు కూడా అసలు చిన్న చిన్న ముద్దు ముచ్చట్ల ఇంటి వరకు చేసుకునే కాడికి డబ్బులుంటే ఓకేనండి. అసలు డబ్బులు ఉన్న వాళ్ళు కూడా వేస్ట్ చేయటం అనవసరం నన్ను అడిగితే. కానీ అప్పు చేసి మరీ వస్తువులు కొనటం, ఇలాంటి ఫంక్షన్స్ చేయటం, దీనివల్ల ఫస్ట్ అప్పులు చేస్తారు, ఆ అప్పులు తీరుస్తూ ఉంటారు. ఈ తీర్చే క్రమంలో ఇక్కడ మీకు ఏదో అవసరం అవుతుంది, ఈ అవసరం కోసం ఇంకొక చాట అప్పు చేస్తూ ఉంటారు. ఇలా అప్పులు తీసుకోవటం, కట్టడం, తీసుకోవటం, అప్పటి కట్టడం, ఈ క్రమంలో మీరు ఉన్నది కాస్త అమ్ముకొని నిరుపేదలాగా మారిపోతూ ఉంటారు. ఇది ఒక నెంబర్ వన్ రీజన్. ఇక నెంబర్ టూ, సేవింగ్స్ లేకపోవడం. మీరు కష్టపడుతున్నారండి, సంపాదిస్తున్నారు. ఆ సంపాదించిన దానికి మనం ఖర్చు చేసిన దానికి ఈక్వల్ అయ్యేలా ఉండకూడదు. ఈ రెండింటికి మధ్యలో ఒక సేవింగ్ అనేది ఉండాలి. ఈ సేవింగ్ కాస్త పక్కకు పెట్టాలి. ఈ పక్కకు పెట్టింది ఎప్పుడో ఒకటి మీకు ఎమర్జెన్సీ అప్పుడు యూజ్ అవుతుంది, మీకు హెల్త్ బాగోలేనప్పుడు హాస్పిటల్కి యూజ్ అవుతుంది, మీ ఫ్యామిలీకి ఏదైనా పీకల మీద వచ్చినప్పుడు దీనికి దీనికి ఈక్వల్ అయితే ఆ ఖర్చుకి ఎక్కడి నుంచి వస్తుందంటే చెప్పండి? మళ్ళీ బయట అప్పులు తేవాలి. అప్పు తేవాలంటే మళ్ళీ మీరు నిరుపేదలు అవుతూ ఉంటారు. కాబట్టి మన సేవింగ్స్కి, మనం ఖర్చు పెట్టేదానికి, సంపాదనకి మధ్యలో కాస్త పక్కకు పెట్టండి. ఆ సేవింగ్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి సేవింగ్స్ చేసుకోండి. ఇక నెంబర్ త్రీ, మీ ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేయటం. మీరు కష్టపడుతున్నారు, సంపాదిస్తున్నారు, సంపాదించింది ఒక పక్కకు పెడతారు కదా, ఆ కుప్ప కాస్త పక్కకు పెట్టింది కాస్త మీరు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టలేదనుకోండి, ఈ కుప్ప కుప్ప కాస్త హాస్పిటల్లో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఆరోగ్యానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీ ఆదాయాలు, ఖర్చులు వీటన్నిటిని ఒక పక్కకు పెడితే మీ ఆరోగ్యం మీరే కాపాడుకోవాలి. ఇదేం షాపుల్లో దొరికేది కాదండి కొని తెచ్చుకొని అక్కడ పెట్టుకోవటానికి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి కాస్త మీ ఆరోగ్యం మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి. ఇది కూడా మీరు పేదవాళ్ళు కావటానికి ఒక కారణం తెలుసా? మీరు అంత కష్టపడి సంపాదిస్తున్నారు, హాస్పిటల్కి పెట్టడం వల్ల మీరు కష్టపడి ఉపయోగం ఏముందండి? కాబట్టి సంపాదనతో పాటు మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి. ఇక నెంబర్ ఫోర్, కొత్త స్కిల్స్ నేర్చుకోకపోవటం.
మీరు ఒక వర్క్ చేస్తున్నారండి, ఇక వర్క్తో ఎందుకు ఆగిపోవాలి? సైడ్ ఇన్కమ్ ఇంకొకటి చూడండి. ఎప్పుడు కూడా మనిషి కొత్తది నేర్చుకుంటూ ఉండాలి. ఆ సైడ్ బిజినెస్ మీకు ఎప్పుడు ఒకట ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంకో విషయం కూడా చెప్తున్నాను, నీతిగా, నిజాయితీగా, ధర్మంగా చేయండి ఏ సైడ్ బిజినెస్ అయినా సరే. మీరు ఒక విషయం, ఇప్పుడు ఒక జాబ్ చేస్తున్నారు, పార్ట్ టైంగా ఏదన్నా ఒక వేరే స్కిల్స్ నేర్చుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మనం నేర్చుకున్న దాంట్లో ఒడిదుడుకులు ఎదురైనా కానీ ఈ సైడ్ అనేది ఎప్పుడైనా మీకు యూజ్ అవుతూ ఉంటుంది. ఇక నెంబర్ ఫైవ్, విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం. విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. ఈ రోజు ఉందండి ఖర్చు పెడతారు, రేపటి రోజున ఎలా ఉంటుందో మన భవిష్యత్తు. రేపటి రోజు మీది కాదు నాది కాదు కదా, ఏ రోజు ఎప్పుడు ఏ క్షణం ఎలా మారుతుందో చెప్పలేము. కాబట్టి మీరు డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం ఆపండి. ప్రతి ఒక్క రూపాయికి మీరు రేపటి రోజున బాధపడే రోజు రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు చేతిలో ఉన్నదాన్ని జాగ్రత్త చేసుకోండి. కాబట్టి డబ్బుతో ఆషామాషి కాదండి. డబ్బు లేకపోతే ఈ రోజుల్లో ఈ సొసైటీలో ఎవ్వరూ మిమ్మల్ని లెక్క చేయరు. కాబట్టి మీకు ఎంత ఆత్మగౌరవం ఉన్నా, ఎంత రెస్పాన్సిబిలిటీ ఉన్నా కానీ, మీరు ఇత ఇతరుల పట్ల ఎంత గౌరవంగా బ్రతికినా కానీ చివరికి ఈ డబ్బును చూసే మీకు వాల్యూ ఇచ్చే రోజులు వచ్చాయి ఈ సొసైటీలో. కాబట్టి అన్నీ కూడా డబ్బుతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఉన్న డబ్బును వేస్ట్ చేయకండి. వచ్చే డబ్బుని మీరు జాగ్రత్తగా ఒక వే ఏర్పాటు చేసుకోండి. ప్రతి దానికి కూడా రూపాయి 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 రూపాయితో సహా మీరు చాలా జాగ్రత్తగా వాడుకోండి. మీరు చేతులారా మీ చేతులారా నిరుపేదగా మాత్రం మారకండి. ఇదండి ఈరోజు వీడియో. మిమ్మల్ని పేదవాడుగా మార్చేటటువంటి ఒక ఆరు అలవాట్లు చెప్పా కదా, కన్ఫామ్గా వీటిని పక్కాగా ఫాలో అవ్వండి. మీరు డబ్బుని ఒక మహాలక్ష్మిలా చూడండి. డబ్బుని మీరు కాపాడితే ఆ డబ్బే మిమ్మల్ని కాపాడుతుంది, రక్షిస్తుంది. కాబట్టి మీరు డబ్బును వేస్ట్ చేయకండి, దాన్ని చిన్న చూపు చూడకండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.